బీఎస్సీ పారామెడికల్ కోర్సునకు బదులు వొకేషనల్ కోర్సుతో కాకినాడ పైడా డిగ్రీ కళాశాల యాజమాన్యం విద్యార్థులను మోసం చేసిందంటూ బాధిత విద్యార్థులు కాకినాడ కలెక్టరేట్ చేరుకుని ఆందోళన చేపట్టారు. కాకినాడ పైడా డిగ్రీ కళాశాల యాజమాన్యం చేసిన మోసంతో సుమారు వంద మంది విద్యార్థులు కాకినాడ కలెక్టరేట్ మెట్లెక్కారు. కేవలం బీఎస్సీ సబ్జెక్ట్ రంగరాయ మెడికల్ కళాశాల రాజానగరం జీఎస్ఎల్ ఆసుపత్రిలోనే ఉండగా తప్పుడు డాక్యుమెంట్లు చూపించి విద్యార్థుల నుంచి సుమారు లక్షకు పైగా ఫీజు వసూలు చేసి బీఎస్సీ పారామెడికల్ సర్టిఫికేట్ కాకుండా వివో వొకేషనల్ సర్టిఫికేట్ ఇవ్వడంతో విద్యార్థులు మోసపోయామని గ్రహించి కలెక్టరేట్కు తమ గోడును విన్నవించుకున్నారు. ఎప్పటికప్పుడు ఫీజులు వసూలు చేసి నాలుక గీసుకోవడానికి పనిచేయని సర్టిఫికెట్లు ఇచ్చి యాజమాన్యం తమ జీవితాలతో ఆటలాడుకుందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మూడు సంవత్సరాల జీవితం నాశనమైందని, మాకిప్పుడు ఎటూ పోలేని పరిస్థితి నెలకొందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. మాకు సర్టిఫికెట్ ఉంటేనే ఎక్కడైనా ఉద్యోగం సాధించగలమని, ఇప్పుడు ఎక్కడా ఉద్యోగం చేయడానికి కూడా పనిచేయమని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రిజిస్ట్రేషన్ అయ్యుండి వాళ్ళ జాబ్స్ ఉన్న జాబ్స్కి ఎలిజిబుల్ అయితే ఆ యొక్క ప్రూఫ్ అనేది అక్కడి నుంచి తెచ్చుకొచ్చి నాకు తెచ్చి నాకు ఇస్తే నేను మీకు న్యాయం చేయగలుగుతాను అని కలెక్టర్ గారు అన్నారు సార్.
ఓకే అమ్మా, నీ పేరు చెప్పమ్మా.
నా పేరు గంగాభవాని సార్.
ఓకే.
అండి. ఇవి ఇలా పీవీఆర్టీ డిగ్రీ కాలేజ్ నుంచి వచ్చాం. ఇలా త్రీ ఇయర్స్ కోర్స్ అని చెప్పి జాయిన్ చేసుకుని మమ్మల్ని ఇలా చాలా మోసం చేశారు సార్. ఇక గ్రూప్ జాయిన్ అయినప్పుడు బీఎస్సీ అని చెప్పారు. బీఓకే చేసేసి ఫేక్ సర్టిఫికేట్స్ అన్నీ మాకు వస్తున్నాయి సార్. పారామెడికల్ రిజిస్ట్రేషన్ లేదు, ఏమీ లేదు. అందులో గ్రూప్ జాయిన్ చేసుకునే ముందు ప్రతి టీచర్ మాకు చెప్పింది ఏంటంటే మీకు జీజీహెచ్తో టైఅప్ అయ్యి ఉంది అని ఒక మోసం చేశారు సార్. ఒక్కరోజు కూడా ఎవరు జీజీహెచ్లో ట్రైనింగ్ తీసుకోలేదు సార్. దానికి కూడా ఏమీ చేయలేదు. ఎప్పుడు ఏ ఫీజు కట్టకపోయినా సరే ఎగ్జామ్స్ ప్రతి ఎగ్జామ్ ఆపడమే సార్. దానికి ల్యాబ్ ల్యాబ్ ఎంట్రీ కూడా లేదు సార్ మాకు. అవి మొత్తం అన్నీ ఫేక్ చేశారు సార్. మీ ఫీజు కడితేనే కానీ ఎలిజిబిలిటీ లేదు సార్. మాకు ఫీజు మీరు ఇలా మీకు విద్యా కానుక అవి కలిపి ముప్పై ఆరు వస్తాయి, మీకు నాలుగు వేలు కట్టుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అన్నీ చేశారు సార్. కానీ ఏదీ లేదు సార్. అలానే చెప్పి ఎప్పుడు కూడా ఫీజు కోసం, ల్యాబ్స్ కోసం, మార్క్స్ కోసం ఎప్పుడు ఫైట్ చేయలేదు సార్. మాకు ఒకటే అడుగుతున్నాం సార్, పారామెడికల్ రిజిస్ట్రేషన్ అనేది కావాలని. అటు యూనివర్సిటీ సమాధానం చెప్పట్లేదు సార్, మాకు ఇటు కాలేజ్ కూడా సమాధానం చెప్పట్లేదు. అలా ప్రిన్సిపల్ అంటే రూమ్కి వెళ్ళి అడుగుదామంటే ప్రిన్సిపల్ ఒకలే రండి ఒకలే రండి అంటున్నారు సార్. ఎప్పుడు వెళ్ళినా సరే ఒకళ్ళు వెళ్తే ఎలా వస్తుంది సార్, మొత్తం అందరితో మాట్లాడండి సార్ అంటే ఏంటి గొడవకు వచ్చారా అనేసి బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని తిరిగి.
పైకి ఎత్తారా? హలో.
అలా అని చైర్మన్ కూడా ఏమీ రెస్పాన్స్ ఇవ్వట్లేదు సార్ మాకు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎవరి దగ్గర కూడా నో ఆన్సర్ సార్. ఇంక ఒకటే ఆన్సర్ సార్, మీరు రిజిస్ట్రేషన్ చేస్తాం చేస్తాం అంటున్నారు తప్ప ఎవరు లేదు, మీకు అవుతుంది అవుతుంది లెటర్ పెట్టామని చెప్పి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఒకే లెటర్ చూపించారు సార్ మాకు.
నీ పేరేటమ్మా?
నా పేరు ధరమ్ తేజ సార్.
ఓకే.